ఫ్రెండ్స్ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం సముద్రపు మెత్తళ్ళు కూర ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఇవి చాలా చిన్న చేపలండి. చేప చేపగా తినొచ్చు, ఇందులో ముళ్ళుతో సంబంధం లేదు. మీకు చిన్న చేపలు కదా ముళ్ళు గుచ్చుకుంటాయని అసలు ఆలోచన వద్దండి. చక్కగా ఉడికి వీటిని పొట్ట దగ్గర తోక దగ్గర కట్ చేసుకున్న తర్వాత వాటి పైన ఉండే పొలుసుపోయే వరకు గరుకు నేల మీద లేదా ఇటుకరాయి మీద శుభ్రంగా రుద్దుకొని శుభ్రం చేసుకోవాలి. వీటిని శుభ్రంగా ఉప్పులో ఒకసారి, నిమ్మకాయ రసంతో ఒకసారి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇందులోకి సాల్టు, పసుపు, కారం వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఎండు మెత్తళ్ళుగా అందరికీ పరిచయమైనవి ఇవి. కేజీ చేపలకు గాను మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నాము. అలాగే 7 నుంచి 8 పచ్చిమిర్చి తీసుకుందామండి. ఇవి చక్కగా తరిగి పక్కన పెట్టు. చేపల్లో ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారం కలుపుకున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ సాల్టు, 2 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు తీసుకుందామండి. అలాగే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర తీసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో మనం 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుందామండి. పోసుకొని కొద్దిగా ఏం చేస్తామంటే సోంపు, నేనైతే ప్రతి కూరలో సోంపు వాడతాను నాన్ వెజ్ కర్రీస్లో కాబట్టి కొద్దిగా సోంపును, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా అందులో వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసుకుందామండి. అది కూడా ఉల్లిపాయతో పాటు వేగనివ్వాలి. ఉల్లిపాయలో మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాము. ఎందుకంటే ఉల్లిపాయ మగ్గడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మీకు చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. అంటే మన చేపల్లో కూడా సాల్ట్ ఉంది కాబట్టి అవి వేసిన తర్వాత మీకు సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. అంటే సముద్రం మెత్తళ్ళు అంటే సాధారణంగా ఇగురు చేస్తారండి, పులుసు పెట్టారు అందులో. అందుకని మనం టమాటా యాడ్ చేయట్లేదు దీంట్లో. సో పులుసు కావాలనుకున్న వాళ్ళు టమాటాను, చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. అది కూడా వేసి బాగా కలిగి తిప్పి వాటితో పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని యాడ్ చేసుకొని కలిగి తిప్పి అది దాని తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో పసుపు, కారం కూడా వేసేసుకుందామండి. వేసుకొని మొత్తం కలిగి తిప్పి కాసేపు మగ్గనిద్దాము. మగ్గనిచ్చిన తర్వాత మనం మెత్తలు తీసుకొచ్చి ఇందులోకి యాడ్ చేద్దాము. యాడ్ చేసి ఒకసారి 2-3 సార్లు కలిగి తిప్పి కొద్దిగా మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం.
ఈ చేపలు ఎండబెట్టిన తర్వాత అమ్ముతారండి. ఇవి ఎండు మెత్తళ్ళుగా చేప ప్రియులందరికీ బాగా పరిచయమే. అలాగే ఎండు methallu చింత చిగురు అనేది బెస్ట్ కాంబినేషన్ అండి.
గరిటె పెట్టి తిప్పడం వల్ల చేప అలా చిదురైపోతుంది కాబట్టి మనం గరిటె పెట్టొద్దండి. కేవలం వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం పాత్రను మొత్తం తిప్పుతూ అంతా కలిసేలా చేసుకుందాం.
ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాం అన్నమాట.
అది మీకు ప్లేట్లో చూపిస్తాను. కొద్దిగా ఒక చెంచాడు తీసుకొని
కసూరి మేతి తీసుకుని పైన చల్లాను అనమాట.
ఖచ్చితంగా చల్లాలని లేదండి, ఆప్షన్ మాత్రమే. నా దగ్గర ఉంది కాబట్టి కొద్దిగా వేసాను. ఇలా మధ్య మధ్యలో కలియ తిప్పుతూ కూర దగ్గర పడే వరకు కూడా మనం మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలియ తిప్పుతూ ఉండాలి. చూస్తున్నారుగా, కూర బాగా ఉడికిందండి. గ్రేవీ బాగా దగ్గర పడింది. చింతపండుతో పులుసుతో కావాలనుకున్నప్పుడు ముందుగానే మనం వాటర్తో పాటు చింతపండు పులుసు పోసుకుంటాం అనమాట. వాటర్ ప్లేస్లో చక్కగా చింతపండు పులుసుతో కూడా బాగానే ఉంటుందండి. నేనైతే ఇగురు ఇష్టపడతాను కాబట్టి ఈ చేపలతో ఇగురు కూర చేశాను. చివరగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసుకుందామండి. చక్కని టేస్ట్తో చాలా బాగుంటుంది కూర. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you friends.